టాలీవుడ్ టాప్ కమేడియన్గా దూసుకెళ్లి తర్వాత హీరోగా మారిన సునీల్ ఫేట్ ఇప్పుడు మారింది. మళ్ళీ కమేడియన్గా మారాక విలనిజంలోకి ఎంటర్ అయిన తనకి ఇప్పుడిప్పుడే పొరిగింట్లో పోటీ పడి ఆఫర్లు వచ్చేస్తున్నాయి. తమిళ్లో హల్చల్ చేస్తున్న సునీల్ ఇప్పుడు మలయాళం మెగాస్టార్ మూవీలో ఎంట్రీ ఇస్తున్నాడు.
సునీల్ పుష్పలో విలన్గా చేయాలని ఎప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఆ పాత్ర వల్ల తనకి తమిళ్, మలయాళం ఇండస్ట్రీలో తలుపులు తెరుచుకుంటున్నాయి. మావీరుడు, జైలర్, జపాన్ ఇలా వరుసగా తమిళనాట సునీల్ మాటే వినిపిస్తోంది. కమెడియన్గా, విలన్గా, నెగటివ్ షేడ్స్ ఉన్న నటుడిగా ఇలా రకరకాల పాత్రలతో తమిళనాడు నుంచి ఆఫర్ల వరద పెరిగింది. పుష్ప తర్వాతే సునీల్ ఫేట్ ఓ రేంజ్లో మారిపోయింది. ఇప్పుడు మలయాళం మెగా స్టార్ మమ్ముట్టి మూవీ టర్బోలో స్పెషల్ రోల్ వేస్తున్నాడు సునీల్. నిజానికి కమెడియన్గా బ్రహ్మానందం, ఆలీ తర్వాత ఆ రేంజ్లో దూసుకువెళ్తున్న టైంలోనే సునీల్ రూట్ మార్చాడు. హీరోగా మారాడు. అలా కూడా సక్సెస్ అయినా ఆ జర్నీకి మాత్రం వేగంగానే బ్రేక్లేశాడు. యూటర్న్ తీసుకున్నాడు. హీరోయిజం నుంచి యూటర్న్ తీసుకుని మళ్లీ కమెడియన్గా మారిన సునీల్కి పుష్పలో విలన్ రోల్ కలిసొచ్చింది. తర్వాత తమిళ్లో వేసిన డార్క్ కమెడియన్ రోల్ ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. కోలీవుడ్, మాలీవుడ్లో సునీల్ కోసం పాత్రలు డిజైన్ చేసేంతగా తన సీన్ మారిపోయింది.